సార్ సమక్షంలో, హరీష్ రావు గారి సమక్షంలో తీసుకుపోయి కల్పించి మరీ మీకు స్వాగతం పలుకుతామని ఇవాళ హుజురాబాద్ గడ్డ మీద నుంచి ప్రతి వాళ్ళ కార్యకర్త కూడా చెప్తా ఉన్నాను. ఎందుకంటే పాపం వాళ్ళని తీసుకుపోయి మోసం చేస్తే వాళ్ళ ఆగమాగం ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇవాళ మీ క్లియర్గా మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం వినేలాగా ఇవాళ ఇవాళ కేసీఆర్ గారిని ఏ విధంగా మోసం చేసిండో, హుజురాబాద్ ప్రజల్ని ఏ విధంగా మోసం చేసిండో, ఆయనతోని టీఆర్ఎస్ బీజేపీ కార్యకర్తల్ని ఏ విధంగా మోసం చేసిండో, ఇవాళ మళ్ళా రేపు బీజేపీని కూడా ఏ విధంగా మోసం చేయబోతుండో క్లియర్గా మీ ద్వారా అందరికి కూడా మీ ద్వారా చెప్పింది. మీ అందరు కూడా చూసిర్రు, విన్నరు. ఇక ప్రజలు కూడా నిర్ణయిస్తారని కోరుతున్నాం. ఇంకోటి కూడా అన్నాడు, నేను ఎమ్మెల్సీ విప్ ఉన్నప్పుడు ఆయన నీ ప్రోటోకాల్ ఎమ్మెల్యేగా ఉండి ఆయన పిలవలేదట. నువ్వు రాక నీ అహంకారం పెరిగిపోయి దీనికి పిలిచేది అధికారులు. ప్రతిసారి నీకు ప్రతి ప్రోగ్రాం ఉన్నప్పుడు, ఆనా నేనే ఎమ్మెల్సీ ఉన్నా, నేనే విప్పుకున్నా, ఎవ్రీ ప్రోగ్రామ్కి ప్రతి ప్రోగ్రామ్కి అక్కడ ఇక్కడ ఉన్న శాసనసభ్యునిగా ఆయనను పిలిచిండ్రు. ఆయన రాలే, అహంకారంతో రాలే. ఇలా అదే అధికారులు నన్ను ఫోన్ చేసి మీరు రాండి అని పిలిస్తే నేను బరాబర్ ప్రతి గవర్నమెంట్ ప్రోగ్రామ్కి నేను పోతున్నా. నువ్వు రాక నీకు అహంకారం పెరిగిపోయి పిలవలేదు అన్నాడు. మరి నిజం చూపిస్తావానే? ఇప్పుడు శీలాపలకాలు అన్నీ ఉన్నాయి, మేము పెట్టిన అన్నీ అట్లనే ఉంటాయి. నువ్వు ఎమ్మెల్యేగా ఉండి బీజేపీ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేగా ఉండి నీ పేరు పెట్టలేదంటే నేను ముక్కు భూమికి రాకుతానా, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, లేకుంటే నువ్వు నీ ఎంపీ పదవికి రాజీనామా చేస్తావా చెప్పు? ఏ ఒక్క శీలాఫలకం మీదైనా నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నీ పేరు లేకుండా పెట్టినామని ఒక్కటి చూపించినా నా ఎమ్మెల్యే పదవికి నేను రాజీనామా చేస్తా, లేకుంటే నీ ఎంపీ పదవికి నువ్వు రాజీనామా చేయాలి చేయాలి. లేకుంటే ఉట్టిగా నోటికి వచ్చినట్టు నువ్వు మాట్లాడతాం, మేము బురద జల్లి మీదేసి పోతాం అంటే ఈడ ఎవడు ఊకునేటోడు ఎవరు లేడు. నువ్వు పెద్ద చీటర్వి, నువ్వు ప్రతి కులాన్ని చీటింగ్ చేస్తావు, ప్రతి చీటింగ్ చేస్తావు, ప్రతి ఒక్కరిని చేస్తావు. నీ అంత పెద్ద చీటర్ ఈ ప్రపంచంలో లేడు. You are labelled as cheater. రేపు రాబోయే ఎన్నికలలో నువ్వు ఏడ కూడా గెలవలేవు, ఏడ గెలవవు, అయిపోయింది నీ పని, ఖతం అయిపోయింది. ఇక ఇది రాసి పెట్టుకో. హుజురాబాద్ ప్రజలు చీకొట్టిర్రు, గజ్వేల్ ప్రజలు చీకొట్టిర్రు, రేపు మల్కాజిగిరి ప్రజలు కూడా చీకొట్టడానికి రెడీ ఉన్నారు. ఇవాళ నువ్వు హుజురాబాద్ గడ్డ మీద హుజురాబాద్ ప్రజలు కూడా నీకు రాజకీయ భిక్ష పెడితే నువ్వు షామీర్పేట్ గడ్డ అన్నావు, ఇక్కడ ఉన్న గడ్డ మీద ఉన్న అడ్డా అన్నావు. ఇవాళ ప్రజలు మొత్తం కూడా మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న రెండు లక్షల యాభై వేల మంది ఓటర్లు ప్రతి ఒక్కరు కూడా ఈ మాటని మీరు గమనించాలి. నేను ఖచ్చితంగా మీకు సోషల్ మీడియాలో మాట్లాడింది, మీడియాలో మాట్లాడింది మళ్ళీ మీకు కూడా ప్లే చేసి ప్రతి ఒక్కరు కూడా పంపిస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
కార్యకర్తలకేనా మీ పార్టీ నుంచి పోయిన వాళ్ళకే ఓపెన్ చేస్తారా? ఈటల వస్తా అన్న కూడా ఓపెన్ చేస్తారా?
బ్రదర్, ఈటల వస్తా అంటే ఓపెన్ చేస్తారా చేయా అనేది నా పరిధిలో లేని అంశం. అది మా నాయకుడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు డిసిషన్ తీసుకోవాల్సిన అంశం, నా చేతిలో లేదు. ఒకటి. రెండోది, గేట్స్ ఓపెన్ అండ్ నా పరిధిలో ఏం ఏం వర్క్ ఉందంటే, నా పరిధి స్థాయి ఏంటంటే, సినా నన్ను అడిగిన క్వశ్చన్ మంచిగా ఉంది. నా పరిధి స్థాయి ఏంది? నా నియోజకవర్గం, నా పరిధి, నేను ఒక శాసనసభ్యుని. పాపం మా టీఆర్ఎస్ పార్టీ జెండా కేసీఆర్ గారి మీద ప్రేమ ఆ టీఆర్ఎస్ కార్యకర్తలకు పోయిన వాళ్ళకు ఉన్నది. అప్పుడు ఈటల రాజేందర్ గారు వాళ్ళని మోసం చేసి మబ్బ పెట్టి అప్పుడు బీజేపీలోకి తీసుకుపోయారు. పాపం ఇప్పుడు వాళ్ళు గిలగిల కొట్టుకుంటుండి ఇంత మోసం చేసారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒక బాధ్యత కలగ శాసనసభ్యునిగా, ఒక కేసీఆర్ గారి శిష్యునిగా వాళ్ళందరికీ కూడా నేను స్వాగతం పలుకుతా ఉన్నాను, మళ్ళీ రమ్మని చెప్పి చెప్తా ఉన్నాను.
రెండు వే- రెండు వేల
ఏ యాంగిల్లో మేము ఒక్కటైతాం కదా? ఏ మా టీఆర్ఎస్ కార్యకర్తల వరకు అదే అదే పడుతున్నాం. ఎందుకంటే మా జెండా మోసారు కదా బ్రదర్, ఇరవై ఏళ్ళు మాకు కూడా ప్రేమ ఉంటుంది కదా మా కార్యకర్తల మీద. రమణన్న, మా ఇరవై ఏళ్ళు మా కేసీఆర్ గారి జెండా మోసినప్పుడు మాకు కూడా ప్రేమ ఉంటుంది కదా వాళ్ళ మీద. రమ్మని చెప్తున్నాం, నథింగ్ రాంగ్
రెండు వేల ఒకటిలో కే ఇరవై ఒకటిలో ఉప ఎన్నికల్లో కేసీఆర్ బొమ్మ లేకపోయినా గెలిచారు కదా బీజేపీ.
బ్రదర్. అది ఏదో ఆనాడు ఏదో జరిగిపోయింది ఫ్లూక్లా. కానీ మొన్న ఇరవై ఇరవై మూడులో అదే హుజురాబాద్లో మళ్ళీ ఆయన ఓడగొట్టింది కదా. ఇంత యాంటీవేవ్లో కూడా ఏదో ఉట్టిగా ఐదు వందల వెయ్యితో గెలవలే కదా, పదిహేడు వేలతో ఓడగొట్టినాం. ఇంకేం కావాలి దానికంటే పెద్ద ఆన్సర్ కాదా?
ఉప ఎన్నిక.
హుజురాబాద్ హుజురాబాద్ గడ్డ కేసీఆర్ అడ్డా. రెండు వేల నాలుగు నుంచి ఇరవై ఇరవై మూడు వరకు ఏ ఎలక్షన్ పెట్టినా, జనరల్ ఎలక్షన్ పెట్టినా ఇక్కడ టీఆర్ఎస్ ఓడిపోలే. ఒక్క ఎలక్షన్ పోతే పోవచ్చు. కానీ కే నువ్వు కేసీఆర్ గారికి ఈటల రాజేందర్ గారికి ఉన్న డిఫరెన్స్ చెప్తా మీకు. కేసీఆర్ గారిని ఓడగొట్టినా హుజురాబాద్ ప్రజల మీద ఏనాడు కేసీఆర్ గారు కోపం తీర్చుకోలే. హుజురాబాద్లో ఈయన మోసం చేసిపోయినా మళ్ళా మమ్మల్ని ఎమ్మెల్సీ చేసి తిప్పిండు, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. కానీ ఈయన రెండు వేల ఇరవై ఒకటిలో బీజేపీ శాసనసభ్యునిగా గెలిచి కనీసము రెండు సంవత్సరాలు అసలు హుజురాబాద్ ముఖం చూడలేదు. మళ్ళా ఓడగొట్టినాక కూడా కనీసం హుజురాబాద్ ముఖం చూడలేదు. మల్కాజ్గిరికి వెళ్ళిపోయింది పోటీ చేసి. కేసీఆర్ గారికి ఈటల రాజేందర్ గారికి ఉన్న డిఫరెన్స్ అదే, హుజురాబాద్ ప్రజల మీద ఉన్న ప్రేమ.
ఈటల గారి స్పీచ్లో ఎక్కడ కేసీఆర్ పేరు కానీ, కౌశిక్ రెడ్డి పేరు కానీ, టీఆర్ఎస్ పేరు కానీ ప్రస్తావించలేదు. అయినా మీరెందుకు ఈటల?
భాస్కర్ గారు మీరు సరిగ్గా చూడండి ప్రెస్ మీటు. ఆ మాట్లాడిన థర్టీ మినిట్స్లో బరాబర్ మా కేసీఆర్ గారిని అన్నాడు. బీసీ భవనాలు ఆయన కట్టిండానే? బీసీ భవనాలు ఎవరు కట్టిరు? బీసీ భవనాలు బాజాప్తు కేసీఆర్ కట్టిండు.
బాజాబ్తు ఆయన కట్టినా నేను కట్టినా కేసీఆర్ కట్టలే అని చెప్తే ఏందన్నట్టు? మా కార్యకర్తలను ఎట్లా తిడతాడు? మా కార్యకర్తలను ఆయన ప్రెస్ మీట్ పెట్టుకొని మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ఆయన ఎట్లా తిడతాడు? అమ్ముడు పోయింది ఎవరు? అమ్ముడు పోయింది ఈటల రాజేందర్ గారు, ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కాదు. ఆ ఆనాడు ఈయన సంపాదించిన అక్రమ సొమ్ముని కాపాడుకోవడానికి బీజేపీ పార్టీకి రెండు వందల కోట్ల రూపాయలు ఈయనకు ఆఫర్ ఇస్తే ఈయన తీసుకొని పోయి బై ఎలక్షన్ అయినా జాయిన్ అయ్యిండు. వల్ల అమ్ముడు పోయింది ఈటల రాజేందర్, ఇక్కడ ఉన్న కార్యకర్తలు కాదు. ఇక్కడ ఉన్న కార్యకర్తలు వాళ్ళు గెలిచింది బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారి బొమ్మ మీద బీఆర్ఎస్ పార్టీతోనే ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు అమ్ముడు పోతాడా? బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచినోడు బీఆర్ఎస్ పార్టీలో ఉంటే అమ్ముడు పెడతాడా? గదే ముచ్చట. పార్టీ మారి అమ్ముడు పోయింది నువ్వు. నువ్వు సంపాదించిన వేలాది కోట్ల రూపాయలని నీ అక్రమ సొమ్ముని కాపాడుకోవడానికి నువ్వు ఆ రోజు బీజేపీలో షెల్టర్ లెక్క నువ్వు పోయి కాపాడుకున్నావు. కానీ ఇంకోటి కూడా చెప్తున్నా, నాకు సంబంధం లేని సబ్జెక్ట్ కానీ బట్ ఇంకో కామెంట్ కూడా చేస్తున్నా. ఈటల రాజేందర్ ఉంటే ఎక్కడ ఉంటాడా శని ఉంటుందా? కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలు ఈడుండి ఈడ మోసం చేసే ప్రయత్నం చేసింది. అసలు బీజేపీ పార్టీలో నేను ఏడే ఆడైతే నాకు తెలిసిన ఊహ ఉన్నంత వరకు గ్రూప్స్ అనేది నేనైతే ఎన్నడూ ఇనలే. ఆడ కూడా స్ప్లిట్ చేసి పారుతుంది. కథం ఖేల్ కథం, దుకాణం బంద్.
అంటే
Thank you very much.
Sir sir Etela రాజేందర్ని అర్థం చేసుకున్న వ్యక్తిగా మీరు ఈటల రాజేందర్ బీజేపీలో ఉంటారంటారా మరి?
Thank you. నాకు తెలియదు బ్రదర్, ఆయనకు ఆయనకు ఆయన అసలు ఆయన బీజేపీలు ఉండని కాంగ్రెస్లో పోని.